ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. నూట ముప్పై తొమ్మిదో కీర్తన మూడో వచనం. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. కీర్తనాధారుడు ద్వారా దేవుడు స్తుతించబడుతూ ఉంటే ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే గొప్ప వాగ్దానం ఏంటంటే, నీ శ్రమను గుర్తెరిగి తిని. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో చాలా శ్రమల పాలుగా, శోధనలుగా, కష్టాలుగా, నష్టాలుగా, ఇబ్బందులుగా మన జీవితంలో పడుతూ ఉంటాం. కొన్నిసార్లు అనిపిస్తుంది, ఏ నా శ్రమ దేవుడికి తెలీదా? నా కష్టాలు దేవుడికి తెలియవా? నా బాధలు దేవుడికి తెలియవా? నాకు కలిగినవి అన్నీ తెలియవా? అసలు ఈ శ్రమ నా జీవితంలోకి ఎందుకు వచ్చింది? ఈ శోధన ఎందుకు వచ్చింది? దేవుడికి తెలుసు కదా, దేవుడికి తెలియదని ఓ ప్రశ్నార్థంగా మనము మన హృదయాన్ని కలిగి ఉంటాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో యోనా అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడండి. అతని జీవితంలో అతని అవిధేయతే అతన్ని ఏం చేసిందంటే, ఒక ఓడలో నుంచి సముద్రంలోకి పడవేయటానికి జరిగింది. సముద్రంలో పడవేయటమే కాకుండా ఒక చేప కడుపులోకి వెళ్ళటం జరిగింది. ఆ చేప కడుపులో యోనా ఎంత శ్రమ అనుభవించాడంటే, అయ్యో ఏంటి శ్రమ, ఏంటి బాధ, ఏంటి కష్టము అని చెప్పి దేవునికి మొరపెట్టాడండి. మీకు ఒక మాట చెప్తాను వినండి. చాలామంది జీవితాల్లో ఏమనుకుంటారంటే, నా శ్రమలు నా కష్టాలు దేవుడికి తెలియవా అని చెప్పి కొన్నిసార్లు అనుకుంటాం. కానీ దేవుడికి తెలియకండి ఏముంటుందండి? నీకు శ్రమ రాకముందే నీకు శ్రమ వస్తుందని దేవుడికి తెలుసు. నీ శ్రమలో ఎలా విడుదల పొందాలో కూడా దేవుడు నీకు ఉపాయాన్ని ఇస్తాడు. నిజంగా యోనా ఏం చేశాడు తెలుసండి? చాప కడుపులో ఉండి దేవునికి మొర్రపెట్టాడు. కొన్నిసార్లు అనిపిస్తుంది, ప్రార్థన చేస్తేనే దేవుడికి తెలుస్తుందా? ప్రార్థన చేయకపోతే నా బాధలు కష్టాలు దేవుడికి తెలియవా అని ప్రశ్న వేసుకుంటాం. కానీ దేవుడు మనకేం చెప్తున్నాడంటే, నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరము ఇస్తాను అంటాడు. కనుక నీవు ప్రార్థన చేయాలని దేవుడికి తెలుసు. దేవుడే ఈ కార్యం చేయగలడని నీ ద్వారా దేవుడు ఆలకించాలి. ఒక మాట చెప్పనివ్వండి. ఒక ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు, భార్యాభర్తలు.
భర్త బాగా అప్పులు చేసేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఒక నెల అయినా రావట్లే, రెండు నెలలైనా రావట్లే, ఆరు నెలలైనా రావట్లే, సంవత్సరమైనా రావట్లే. అప్పులు వాళ్ళు వచ్చి భార్యని బాగా హింస పెడుతున్నారు. ఏమ్మా, నీ భర్త పారిపోయాడు, నిజంగా మరి ఏంటి పరిస్థితి, అప్పుల సంగతి ఏంటి, ఇవన్నీ బాధపడుతుంటే చాలా బాధపడుతూ తను అనుకుంటుంది, అయ్యో ప్రభువా, నిజంగా ఏంటి నా పరిస్థితి, ఏంటి నా కుటుంబ పరిస్థితి, ఏంటి నా యొక్క పరిస్థితి, బిడ్డల పరిస్థితి అని చెప్పి బాగా వేదనతో ఉంటే, ఒకరోజు అలా వేదనతో ఉన్నప్పుడు నిజంగా ఆ యోనా జీవితం గురించి తన గుర్తొచ్చిందంట. అవును కదా, యోనా జీవితంలో చేప కడుపులోకి వెళితే నిజంగా దేవునికి మొర్రపెట్టినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏ విధంగా చేప కడుపులో ఉన్న యోనాని తీసుకొచ్చి నినివే పట్టణం దగ్గర ఎలాగ కక్కివేసిందో, నిజంగా నా శ్రమను కూడా దేవుడు అలా విడిపిస్తాడు అని చెప్పి తన దేవునికి మొర్రపెట్టడం మొదలుపెట్టిందండి. ఎప్పుడు తన దేవునికి మొర్రపెట్టడం మొదలుపెట్టిందో ప్రేమ దేవుని బిడ్డలారా, అద్భుతంగా ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు ఒకనాడు సమయంలో తన కొరకు నూతన పనిని అప్పగించాడు, నూతన డోర్లు ఓపెన్ చేశాడు, ఒక ఆశీర్వాదకరంగా తీసుకొచ్చాడు. తన అప్పులన్నీ తన భర్త విడిచిపెట్టినా, అప్పులు పాలైపోయినా, ఏం జరిగినా సరే దేవుడు మరి ఒక దిక్కునిచ్చి జ్ఞాపకం చేసుకున్నాడు కదా. నీ శ్రమను గుర్తిరిగిన దేవుడు, యోనా శ్రమను గుర్తెరిగిన దేవుడు బయటికి తీసుకొస్తే, ఒక సహోదరి యొక్క శ్రమను దేవుడు గుర్తెరిగి విడుదలిస్తే, ఈరోజు ఈ వాగ్దానాన్ని విశ్వసిస్తున్న నీ జీవితంలో దేవుడు నిన్ను బయటికి తీసుకురాలేడా? అయితే ప్రభు అంటున్నాడు, ఈరోజు నిన్ను విడుదల ఇవ్వబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగలేసయ్యా, నీకు వందనాలు. యేసు క్రీస్తు శిలువ కార్యం ద్వారా నాయన ప్రతి వాటిని మేము విడుదల పొంది ఉన్నాం ప్రభా. అలాగే ఈరోజు ఎంతమంది వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారో, క్లెయిమ్ చేసుకుంటున్నారో, యేసు నామములో వారి జీవితంలో ఇది జరుగునుగాక. అలాగే తండ్రి నాయన, ఎంతమంది రోజు బర్త్డే జరుపుకుంటున్నారో దయని కిరీటాన్ని ఇవ్వండి. ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారు నాయన తన ఫ్యామిలీ బ్లెస్ అవునుగాక, అన్ని విధాలుగా దీవించబడునుగాక. ఈరోజు ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డలను, ప్రతి పరిస్థితులను ప్రభువా మీరు నాయన గుర్తెరిగిన దేవుడు ప్రతి వ్యక్తికి శ్రమలో ఏం చేయాలంటే ప్రార్థన చేస్తే, మొర్ర పెడితే నాయన ఒక అద్భుతమైన జవాబిచ్చే దేవుడిని మాట్లాడారు. ఈ మాట ప్రతి హృదయంలో నాటబడి అనేకమైన కార్యాలు వారి జీవితంలో జరుగునుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.